Ticket To Finale రేస్లో థర్డ్ కంటెస్టెంట్గా ప్రేరణ అయితే విన్ అయినట్టయితే క్లారిటీ వచ్చింది. ఎనీవే బిగ్ బాస్ హౌస్లోకి పునర్నవి అలాగే వితిక ఇద్దరు ఎంట్రీ ఇచ్చారు. టాస్క్లు అయితే స్టార్ట్ చేశారు. ఎనీవే ఆ టాస్కుల్లో పాల్గొన్న పర్సన్స్ పృథ్వీ, NIKHIL, PRERANA and Gautam Krishna అయితే పార్టిసిపేట్ చేశారు. వీళ్ళ నలుగురు పార్టిసిపేట్ చేయగా ప్రేరణ అయితే మొదటంజలో ఉన్నట్టుంది. అలాగే పృథ్వీకి అయితే బ్లాక్ బ్యాడ్జ్ అయితే ఇచ్చినట్టున్నారు. Anyway task I mean ticket to finale race నుంచి అయితే పృథ్వీ తొలగినట్టయితే క్లారిటీ ఉంది. ఎనీవే ముగ్గురు కంటెస్టెంట్లు అయితే ticket To Finale race నుంచి అయితే తొలగింపబడ్డారు. అది కూడా VISHNUPRIYA, పృథ్వీ అలాగే NABEEL. మిగిలిన వాళ్ళందరూ పార్టిసిపేట్కి అర్హులుగానే ఉన్నారు. Anyway ticket to finale race ఎవరు గెలుచుకోవాలనుకుంటున్నారా, I mean ఎవరు గెలుచుకుంటారనుకుంటున్నారో మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే నాకు కమెంట్ చేయండి. రేపటి ఎపిసోడ్లో I mean ఈరోజు లైవ్ ప్రకారం చూసుకుంటే వీళ్ళిద్దరు అయితే ఎంట్రీ ఇచ్చి థర్డ్ కంటెస్టెంట్ని కూడా సెలెక్ట్ చేశారు. ప్రేరణ అయ్యింది థర్డ్ కంటెస్టెంట్. ఎనీవే ఇంకా బిగ్ బాస్ టాస్క్లో టికెట్ టు ఫినాలే రేస్కి అవినాష్, రోహిణి అలాగే ప్రేరణ ముగ్గురు అయితే ఎలిజిబుల్ అయ్యారు. ఇంకొక పర్సన్ని నాకు తెలిసి కంటెస్టెంట్ని ఎన్నుకుంటారు. ఆ తర్వాత ఫ్రైడే I mean ఫ్రైడేకి ఎవరు విన్నింగ్లో ఉన్నారో, ఎవరు డైరెక్ట్ వెళ్ళారా అని చెప్పి అయితే మనకి కన్ఫర్మ్ అయితే అయిపోతుంది. నాకు తెలిసి రేపటికే క్లారిటీ వచ్చేస్తుంది మనకి షో ప్రకారంగా చూసుకుంటే. Anyway already Bigg Boss show ఆడిన కంటెస్టెంట్లు మళ్ళీ బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చే ఎంటర్టైన్మెంట్ అనేది I mean fun ఫన్గా ఉంది. మీకు ఎలా ఉందో నాకు కమెంట్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నేను లైవ్ చేస్తున్నాను, లైవ్లోకి రండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి. బిగ్ బాస్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్కి సపోర్టర్స్ ఇచ్చే వాళ్ళందరూ వీడియోని చూసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు టాస్క్లు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక్కొక్కరి ముఖాలు అయితే I mean కొంచెం మాడిపోయినట్టున్నాయి. I mean ఎందుకంటే వాళ్ళు గెలవలేకపోయారనే కొంచెం ఉంటుంది కదా ఎవరైనా క్రూషియాలిటీ. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.